Hi, అందరికీ నమస్తే. నేను మీ pkentertainment కీర్తి. ముందుగా మన srikakulam జిల్లా ప్రజలందరికీ sankranthi శుభాకాంక్షలు. మునుపటి సంవత్సరం కంటే ఈ సంవత్సరం పండగ షాపింగ్కి వచ్చేవారి జనాభా అధికంగా ఉంటుందని సర్వే ప్రకారం అంచనా. షాపింగ్కి వచ్చేటప్పుడు ఫ్యామిలీ అందరూ ఒకే వెహికల్పై రావడం వలన ప్రమాదాలు జరిగే అవకాశం ఎక్కువగా ఉంది. ప్రతి ఒక్కరూ గమనించాలి, ట్రాఫిక్ రూల్స్ పాటించండి. మన srikakulamలో వెహికల్స్ పార్కింగ్కి ప్లేస్ చాలా తక్కువ కాబట్టి మీరు తీసుకొచ్చిన టూ వీలర్ అయినా ఫోర్ వీలర్ అయినా ట్రాఫిక్ పోలీస్ వారు మనకి కేటాయించినటువంటి పార్కింగ్ ప్లేస్ అంటే 7 రోడ్ జంక్షన్ దగ్గర ఉన్న NTR municipal high school ground, అలాగే డే అండ్ నైట్ దగ్గర ఉన్న కోడి రామ్మూర్తి స్టేడియంలో మీ వెహికల్స్ని పార్కింగ్ చేస్తూ ట్రాఫిక్ రూల్స్ను పాటిస్తూ పోలీస్ వారికి గౌరవిస్తారని మేము ఆశిస్తున్నాము. ముఖ్యమైన విషయం ఏంటంటే మీరు షాపింగ్కి వచ్చేటప్పుడు మీ విలువైన వస్తువులు, డబ్బులు చాలా జాగ్రత్త. మనతో పాటే ఉంటూ మన చుట్టూనే తిరుగుతూ ఉండే జోబు దొంగలు ఉంటారు. ముఖ్యంగా చిన్న పిల్లల్ని, ఆడవాళ్ళని టార్గెట్ చేస్తూ చైన్ స్నాచింగ్స్ చేస్తుంటారు. షాపింగ్కి వచ్చేటప్పుడు ఎవరూ కూడా దయచేసి విలువైన వస్తువులు ధరించి రావద్దు. మామిడి తోరణాలతో, పసుపు కుంకుమలతో, ముత్యాల ముగ్గులతో కలకల్లాడే ఇల్లు ఆనంద నిలయాలు. మన ఇల్లు ఆనంద నిలయాలు అవ్వాలని చెప్పి మన సంతోషాన్ని కోరుకుంటూ మన కోసం జాగ్రత్తలు తీసుకుంటున్నటువంటి మన srikakulam జిల్లా ఎస్పీ గారికి, డిఎస్పీ గారికి, మున్సిపల్ కమిషనర్ గారికి మన srikakulam జిల్లా ప్రజలందరి తరపున, మా pkentertainment తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. Please like, share and subscribe my YouTube channel PK Entertainment and follow my channel Instagram page PK Entertainment. Thank you.